Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే ముందు వ్లాగ్ కంటిన్యూషన్ అండి. శ్రీశైలంలో మొదటి రోజు నిన్నటి వ్లాగ్లో పెట్టాను కదా, ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అంటే నిక్కంటి జంగిల్ ప్రైడ్ దగ్గర టికెట్స్ దొరికాయని చెప్పేసి వీడియో పెట్టాను కదా. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూసి ఇది చూడండి, కంటిన్యూషన్ వ్లాగ్. సో మాకు ఇంకా ఈవినింగ్ కదా దర్శనము, ఇంకా టైం ఉంది కదా, ఇంకా అందుకే అందులో నిన్న ఒక మ్యూజియం చూశాను కదా, ముందు వ్లాగ్లో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి. ఇది వచ్చేసి ఇంకో మ్యూజియము. మనం ఇప్పుడు శ్రీశైలంలో స్వామివారిని దర్శించుకుంటున్నామంటే ఇంత బాగా ఈయననే కారణం అండి. ఆయన ఎవరో కాదు, మన ఛత్రపతి శివాజీ గారు. మీరు ఎంట్రన్స్లో చూశారు కదా, ముందుండేది ఇది స్ఫూర్తి కేంద్రము. పక్కన రెడ్ కలర్లో బిల్డింగ్ చూశారు కదా, అది వచ్చేసి ధ్యాన మందిరం అన్నమాట. ముందు ఇలా లేదు మనకు, 4 years back, 2 years back ఇలా లేదు. ఇప్పుడు అంతా డెవలప్ చేశారండి. ప్రజలకి అందరికీ తెలియడం కోసము స్టోరీ రూపంలో ప్రతి ఒక్క భాషలో తమిళ్, ఇంగ్లీష్, తెలుగు, హిందీ ఈ 4 భాషలతో అర్థమయ్యే విధంగా స్టోరీస్ అయితే పెట్టారు. పైన చిత్రాలు కూడా పెట్టారనమాట. ముందు ఇంత క్లారిటీగా లేదు, మీరు గమనించండి పాత వీడియోస్. సో మీకోసం అయితే ఇలా తీసాను, మీరు పాస్ చేసుకొని అయితే ఈ స్టోరీ అయితే చదవండి, క్లియర్గా అర్థమవుతుంది మీకు. చాలా గ్రేట్ పర్సన్. మనం ఇప్పుడు స్వామివారిని దర్శించుకుంటున్నామంటే కారణం ఛత్రపతి శివాజీ గారే అండి. ఆయన ఎంతో యుద్ధం చేసి మనకి ఇలా మనం దర్శించుకోవడానికి శ్రీశైలంనైతే కాపాడారు. ఎలా అంటే ఆయన యుద్ధం చేస్తుంటే సైనికులైతే ఆయనతో యుద్ధం చేయడానికి ఎక్కువ మంది వచ్చేవాళ్ళంట. ఆయన చేసి చేసి అలసిపోయి భ్రమరాంబిక అమ్మవారు ధ్యానం అయితే చేశారంట. ఎంతో తపస్సు పూజ చేశారంట. అప్పుడు అమ్మవారు ఆయనకు ఒక ఖడ్గం ప్రసాదించారంట. తర్వాత ఆ ఖడ్గంతోనే అందరితో సంహరించి మనకు శ్రీశైలాన్ని అయితే కాపాడారు. అంతేకాదండి, మనకి ఇక్కడ చూడండి స్టోరీ క్లియర్గా ఉంది. తిరుమలకి తూర్పు ద్వారం ఉంటుంది కదా, మెయిన్ సైడ్ ద్వారము, అది వచ్చేసి మన శివాజీ గారే తన ధనంతో కట్టించారంట. ఆ స్టోరీ అయితే అక్కడ ఉంది, నేను మీకు తీశాను, చదవండి. ఇక్కడ చూడండి, ముందు అయితే ఓన్లీ శివాజీ గారి ఉంది కదా, కనపడుతుంది కదా, ఆ పీఠం ఒక్కటే ఉండేదండి, గుర్రాలు ఉండేవి. ఇప్పుడు అవంతా తీసి ఒక సైన్యము, ఒక రాజు సైనికులతో ఎలా చర్చిస్తూ సమస్యలు తీరుస్తారు అనే విధంగా ఆయనను చాలా బాగా మరీ నిర్మించారండి. చాలా బాగా అనిపించింది.
ఎంతోమంది ఎంట్రీ టికెట్ కూడా పెద్ద ఏం ఎక్కువ కాదండి. మీరు చూసారు కదా, ఇదే అమ్మవారి దగ్గర ధ్యానం చేస్తూ ఆయనకి ప్రసాదించింది కదా ఖడ్గం అయితే అదే అండి. ఇది ధ్యాన మందిరము. ఇదైతే చాలా బాగా ఉందండి. అసలు అమ్మవారైతే ఎంత బాగుందో. ప్రతిరోజు వచ్చి పూజ చేసి నైవేద్యము ఇచ్చి వెళ్తూ ఉంటారు. ఇక్కడ దగ్గరగా ఉండేవాళ్ళు ఇక్కడైతే ధ్యానం కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ ఎంట్రీ టికెట్ కూడా పెద్ద ఏం ఎక్కువ లేదండి, 10 రూపీస్ చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకైతే 20 రూపీస్. ఇక్కడైతే ఇంకా మొత్తం చూసేసుకొని ఇంకా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. పిల్లలకైతే కంపల్సరీ చూపించాల్సిన మ్యూజియం అండి. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. నిన్న కూడా చెంచులక్ష్మి మ్యూజియం ట్రైబల్ పీపుల్ ఎలా ఉంటుంది అనేది నేను పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వ్లాగ్స్ టెంపుల్ వ్లాగ్స్తోనే నా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్ మీ పిల్లలకి చూపించండి. ఛత్రపతి శివాజీ మ్యూజియం ఎలా ఉందో కుదిరితే మీరు వెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మీకేమనిపించింది వీడియోస్, ఇంకా ఎలాంటివి కావాలి నాతో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకేమనిపించిందో కూడా నాతో షేర్ చేసుకోండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఎంత బాగుందో చూసారు కదా. అందులో మేము వచ్చిన రోజు రూమ్ అయితే చాలా కష్టపడ్డాము రూమ్ దొరికేదానికి అని చెప్పేసి మీతో చెప్పాను కదా. ఆ రోజు ఒక్క రోజుకే మాకు రూమ్ అయితే చిక్కిందండి. ఇంకా మాకు ఈవినింగ్ దర్శనం అని చెప్పాను కదా. దర్శనం అయిపోయాక మేము వెకేట్ చేయాలి, తర్వాత మళ్ళీ రూము వెతుక్కోవాలి. ఏం జరిగిందనేది మీకు చెప్తాను. ఇది వచ్చేసి మీకు కనపడుతున్నది కొండలండి. నిజమైన అప్పటి కాలంలో ఉండే భవనము, శివాజీ గారు నివసించినప్పుడు ఉండేది. ఏమంటారు, స్టోన్ అనేది ఇటు సైడ్ అటు సైడ్ గుర్తుగా అలా పెట్టారండి. మనము టచ్ చేయకుండా అర్థమైతే చేశారు. మనం లోపలికి కూడా వెళ్ళడానికి లేదు. శివాజీ గారు పూజ చేసే వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళగలరనమాట. అలాగే ఇక్కడ సైడ్న బుక్ షాప్ కూడా ఉంటుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి రోప్ వే వెళ్తూ ఉంటారు కదా చాలామంది అటు సైడ్కి. సముద్రం సారీ మనకు అక్క మహాదేవి గుహలు బోటింగ్ అందుకు చేయలేని వాళ్ళు రోప్ వేలో చూడడానికైతే వెళ్తూ ఉంటారు కదా. ఇక్కడైతే స్మాల్ షాపింగ్ అయితే చేశాను. ఆ రోప్వే వెళ్దామని చూసాము, బట్ ఆఫ్టర్నూన్ మీరు వెళ్తే ఆఫ్టర్నూన్ 1 వరకే ఓపెన్ అండి, తర్వాత అయితే క్లోజ్ చేస్తారు. ఇంకా దర్శనం అయితే అయిపోయిందనమాట. మొబైల్ అలౌ చెయ్యరు, అందుకే నేను పిక్స్ అయితే యాడ్ చేసుకున్నాను గుర్తుగా. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మీకు చెప్పాను కదా రూము మాకు ఆ రోజు ఒక్కరోజే అని చెప్పేసి ఇంకా మేము రూమ్ వెకేట్ చేసి రూమ్ వెతుక్కుంటూ ఉన్నామన్నమాట. దేవుని దయ వల్ల మా తమ్ముడికి తెలిసిన వాళ్ళ రూపంలో మాకు రూమ్ అయితే చిక్కిందనమాట. ఇక్కడైతే మనం ఏమేమి చూడాలనో ఇక్కడైతే చాలా బాగుందండి ఈ రూమ్ అయితే. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, మొత్తం శ్రీశైలం అంతా కనపడుతుంది, అంత బాగా ఉంది. ప్లస్ టిఫిన్, లంచ్, డిన్నరు మూడు ప్రొవైడ్ చేశారండి. నాకు అంతగా గుర్తులేదండి రూమ్ పేరైతే, నేను సారీ అండి. నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఆ రూమ్ డీటెయిల్స్, హోటల్ డీటెయిల్స్ అయితే. అది మనము ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఉండదంట అండి, అక్కడ నేను అడిగాను. బట్ ట్రై చేయండి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి. దొరకకపోతే మాత్రం మనం ముందే వచ్చి ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇది విఐపీస్ అంటే కొంచెం తెలిసిన వాళ్ళ ద్వారా మాత్రమే ఇక్కడ తీసుకోగలరండి. ప్లస్ ఇక్కడ ట్రస్ట్ ఉందండి మనకు. ఇక్కడ మనం డొనేట్ చేస్తే మనకు ఇంత అని డొనేట్ చేస్తే మనకి ఎప్పటికైనా శ్రీశైలం వస్తే ఇక్కడ మనము ఉండొచ్చు అనమాట. అలా వీళ్ళు ఏర్పరచుకున్నారు. ప్లస్ ఎంతమందికి ఫ్రీగా భోజనాలు పెడుతున్నారు. మనం బుక్ చేసుకోవచ్చు అనుకుంటా అండి దీంతో. ఆన్లైన్లో చెక్ చేయండి. నేను ఇది వచ్చేసి కృష్ణ భవన్ అని వస్తుందండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే క్లారిటీగా చెప్తాను మీకు. ఇక్కడ చూసారా వ్యూ అంతా ఎంత బాగుందో. ఇంకా నేను ఒక స్మాల్ రూమ్ ఎలా ఉందో కూడా చూపించాను. ఇంకా మేమైతే వెళ్ళి డిన్నర్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే మాకు 9 కల్లా మాకు ఇష్టకామేశ్వరి టెంపుల్కి వెళ్ళే జీప్ దగ్గరికి అయితే మేము 9 కల్లా అక్కడికి ఉండాలన్నమాట. నెక్స్ట్ వీడియో అయితే ఫుల్ వీడియో ఇష్టకామేశ్వరి టెంపుల్ మేము ఎలా రీచ్ అయ్యాము, అక్కడ ఎలా ఉంది, అమ్మవారి స్టోరీ ఏంటి, నెక్స్ట్ వీడియో అయితే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అస్సలు మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే చాలా బాగా ఉండబోతుంది. ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. Thank you so much for watching friends. Last వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. నేను సైడ్ బాల్కనీ వ్యూ కూడా ఎలా ఉందో అని చెప్పేసి చూపించాను. ఇదే అండి. నెక్స్ట్ డే ఇంకా బయలుదేరిపోయాము. నెక్స్ట్ వ్లాగ్ దీని కంటిన్యూషన్ వ్లాగ్ అయితే పెడతాను. ఇష్టకామేశ్వరి టెంపుల్ వ్లాగ్ అయితే పెడతాను. అస్సలు మిస్ అవ్వద్దు. Thank you so much for.